తినగలుగుతామో అంతవరకే తినాలి. ఇది అనవసరంగా దాని ప్రాణాల మీద తెచ్చుకుంది. ఇది చచ్చిపోయింది, దాన్ని చంపింది. చూసారు కదండి, ఇది ఒక పాము. ఈ పాము చేపను మింగుదాం అనుకుందండి. చేపను మింగే క్రమంలో ఇది గొరస.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో ఒక రైతు పొలంలో అయితే మనం ఉన్నామండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. MTU 1318 అనే వెరైటీ వెదజల్లే పద్ధతిలో వెదజల్లినటువంటి రైతు క్షేత్రం దగ్గర అయితే మనం ఉన్నామండి. సుమారు 5 ఎకరాల పొలంలో ఈ MTU 1318 అనే వెరైటీని అయితే ఎదజల్లే పద్ధతిలో విత్తనం జల్లుకున్నటువంటి పొలం అండి ఇది. ఇది మంచి దిగుబడిని ఇచ్చే రకం అండి. డెవలప్ చేసినటువంటి సీడ్స్లో MTU 1318 అనేది స్వర్ణలో క్రాసింగ్ అండి. ఇది మంచి దిగుబడిని ఇచ్చే రకం. ప్రస్తుతం మా ఏరియాలో సుమారు 1000 ఎకరాల పైగానే ఈ విత్తనాన్ని అయితే సాగు చేస్తున్నారండి. దీన్ని ఎదజల్లే పద్ధతిలో జల్లుకోవచ్చు, లేదంటే నారుమడి వేసుకొని 25 రోజులు దాటకుండా ఊడ్చుకునే పద్ధతిలో కూడా మనం సాగు అయితే చేసుకోవచ్చండి. రైతుకు మేలుదాయకమైన విత్తనం అండి ఇది. మనకు సుమారు ఒక ఎకరానికి 50 బస్తాలు దిగుబడిని అయితే ఇస్తుందండి. మంచి రకం. పైగా మనకి వర్షాలు వరదలు వచ్చినా కూడా వ్యవసాయం పాడవకుండా ఉండేటువంటి అనువైన రకం అండి ఇది. ఈ పద్ధతిలో ఇవాళకి ఎదజల్లి 18 రోజులు అయితే అవుతుందండి. ఇది ప్రధానంగా మనం ఎదజల్లే విధానంలో ప్రధాన సమస్య రైతుకి కలుపు సమస్య అండి. కలుపు ఎక్కువగా పట్టినట్లయితే కనుక దాన్ని కంట్రోల్ చేయలేకపోతే రైతు తీవ్రంగా నష్టపోయే పరిస్థితి అయితే ఉంటుందండి. ఇప్పుడు చూసారు కదా, ప్రస్తుతం అయితే ఇదిగోండి ఈ సైజులో అయితే ఉంది. ఇది 18 రోజులు అయితే అవుతుందండి వాళ్ళకి ఎదజల్లి. ఇప్పటికి 2 తళ్ళు అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు గడ్డి మందు అయితే కొడతారండి. మనకి 21 రోజులు దాటకుండా ఉండడం, టైం దాటకుండా కొట్టడానికి అయితే ఒక గడ్డి మందు ఉందండి. ఇప్పుడు ఆ మందు కొట్టినట్టయితే కనుక మనం ఖచ్చితంగా గడ్డిని అయితే నిర్మూలించవచ్చు. అయితే మనం విత్తనం చల్లిన తర్వాత మూడో రోజు బాడి మందు అయితే కొడతారండి. అంటే విత్తనాలు ఇవాళ చల్లితే రేపు గ్యాప్ ఇచ్చి ఎల్లుండు మూడో రోజు బాడి మందు అయితే కంపల్సరీగా స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఈ మందులు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే గడ్డిని అయితే పూర్తిగా పట్టకుండా నిర్మూలించవచ్చండి. అయితే మనకి ఎదకి ఊడుపుకి ఉన్న వ్యత్యాసం ఏంటంటే అండి, ఇందులో మనకి ఖర్చు తగ్గుతుందండి. మనకి ఒక ఎకరానికి వచ్చి ఈ ఎదజల్లే విధానంలో ఇద్దరు మనుషులు ఉంటే విత్తనాలు జల్లేసి మధ్యలో నీరు లేకుండా ఉండేందుకు సేళ్ళు లాక్కుంటారండి. ఆ సేళ్ళు ఎందుకంటే మనం రేపొద్దున మందులు పిచికారీ చేయాలన్నా లేదంటే పిండిలు జల్లుకోవాలన్నా ఆ సేడు మార్గం ద్వారా వెళ్ళి జల్లుకోవడం కోసం సేళ్ళు అయితే వేసుకుంటారండి.
ఈ గడ్డిని నిర్మూలించగలిగినట్లయితే కనుక మనం ఎదజల్లుకునే విధానం రైతుకి ఖర్చు తక్కువయ్యే పద్ధతి అండి. అదే మనం మనుషులతో ఊడిపించినట్లయితే కనుక ఒక ఎకరానికి వచ్చి 10 మంది ఆడవాళ్ళని పెట్టాల్సి ఉంటుందండి ఊడుపుకి. 10 మంది కంటే మనిషికి 400, 4000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. మళ్ళీ ఈ నారుమడి వేసిన తర్వాత వేసిన నారుమడి పీకడానికి నలుగురు అవసరం అవుతారండి. 4 5 2000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వేసిన ఆకుమడిని మళ్ళీ మోసుకొని వచ్చి చీరంతా జల్లడానికి ఒక మనిషిని పెట్టాల్సి ఉంటుందండి. అతనికి ఒక 600 ఇవ్వాల్సి ఉంటుంది. అంటే అక్కడికి 6,600 అయితే ఖర్చు అవుతుందండి. అదే ఈ ఎదజల్లే విధానంలో అయితే కేవలం ఇద్దరు మనుషులు అంటే 500 500 1000 రూపాయలతో మనం విత్తనాలు జల్లేసుకుని ఇదిగోండి ఈ విధంగా 3 గజాలకు ఒక బోధు చొప్పున ఈ విధంగా బోధులు అయితే వేసుకుంటారండి. ఇవి ఎందుకంటే ఆ మధ్యలో ఉన్న నీరంతా కూడా ఈ బోధుల్లోకి వచ్చి బయటకు పోవడానికి ఈ విధంగా సేళ్ళు అయితే వేసుకుంటారండి. మనకి ఈ వెదజల్లే పద్ధతిలో ఖచ్చితంగా సేళ్ళు అయితే ఉండాలండి. నీరు పోవడానికి అనువుగానే ఉండాలి. అలా నీరు పోవడానికి అనువుగా ఉన్నప్పుడే ఈ విధంగా మొలకలు అయితే వస్తాయండి. ఇవి 18 రోజులు ఈ వాళ్ళకి అవుతుందండి. ఇంకొక 3 రోజులు పోనిచ్చి రెండవ రకం గడ్డి మందు అయితే కొట్టాల్సి ఉంటుంది. మొదటిది విత్తనం జల్లిన తర్వాత మూడో రోజు కొడతారండి. అది బాడి మందు, అది ఖచ్చితంగా స్ప్రే చేయాలండి. అది కొట్టడం వల్ల ఏమవుతుందంటే కొత్తగా మొలిసే గడ్డి ఏదైతే ఉందో సిరితుంగ, బొడ్డు తుంగ, కుసులు ఇలాంటి గడ్డలన్నీ కూడా ఆ మందులో కంట్రోల్ అవుతాయండి. తర్వాత ఎక్కడైనా దమ్ములో ఉండిపోయినా, ఏదైనా ఏరు వ్యవస్థ ఉండిపోయి మళ్ళీ మొలిసినా ఇలాంటి గడ్డి అంతా కూడా 21వ రోజున కొట్టే గడ్డి మందు మన చేనుకి ఏ విధమైన హాని జరగకుండా ఓన్లీ గడ్డి జాతులు మాత్రమే చనిపోయే విధంగా మందులు అయితే ఉన్నాయండి. ఆ మందుని స్ప్రే చేయాలి. మనం ఇన్ టైంలో కరెక్ట్గా కనుక స్ప్రే చేసుకున్నట్లయితే గడ్డిని పూర్తిగా నిర్మూలించవచ్చండి ఈ ఎదజల్లే పద్ధతిలో. అయితే మనకి నీరు మొత్తం పోవడానికి అనువుగా ఉన్న నేలలు అయితేనే ఎదజల్లుకోవడానికి వీలుగా ఉంటుందండి. నీరు కనుక పోలేనట్లయితే మనకి విత్తనాలు సరిగా మొలవండి. నీరు చుక్క కూడా ఉండకూడదు. మనం విత్తనం జల్లిన తర్వాత చాలా చిన్న సైజులో మన కంటిలో నలకంత సైజులో విత్తనం స్టార్ట్ అయ్యి అది 3-4 రోజులకి పెద్దది అవుతుందండి. ఆ స్టేజ్లో మనకి కనీసం చుక్క నీరు కూడా లేకుండా మొత్తం మన చేలో నీరు అంతా బయటికి పోవాలండి. అలా పోయినప్పుడే మొలకలు కరెక్ట్గా ఇదిగో ఈ విధంగా మొలుస్తాయండి.
కరెక్ట్గా 7 రోజుల నుంచి 8 రోజులు దాటిన తర్వాత ఒక తడి అయితే పెట్టాల్సి ఉంటుందండి. చూశారు కదా, మధ్య మధ్యలో గీతలు మనకు పగుళ్ళు ఇచ్చాయి కదా, ఆ పగుళ్ళు వచ్చిన తర్వాత అంతలా ఆరగట్టి ఒక తడి పెట్టి ఒక ఎకరానికి సుమారుగా 30 నుంచి 40 కేజీలు యూరియా అయితే జల్లాల్సి ఉంటుందండి. ఆ విధంగా జల్లడం వల్ల మనకి తొందరగా ఎదుగుతుందండి. ఇదిగోండి, ఇక్కడ పాము అయితే చనిపోయిందండి. అంటే గులుగులు వేసుంటాడు ఈ రైతు. గులుగులు వేసినట్లయితే కనుక ఇలాంటి పాములు చనిపోతాయండి. ఇది గులుగులు వేసినందుకు కాదండి, ఇదిగో దాని నోట్లో చేప ఉంది, ఆ చేపను మింగపోయి చచ్చిపోయిందండి. అది మనకి చేప చనిపోయింది, పాము చనిపోయింది. ఈ పాము అత్యాసకు పోయినట్టుందండి. దీనికి మింగాల్సిన దానికన్నా పెద్దదాన్ని మింగడం వల్ల దాని ప్రాణం మీదకైతే తెచ్చుకుంది. మనమన్నా అంతే అండి, దేనికి కూడా అత్యాశకు పోకూడదు. మనం ఎంతవరకు తినగలుగుతామో అంతవరకే తినాలి. ఇది అనవసరంగా దాని ప్రాణాల మీదకి తెచ్చుకుంది. ఇది చచ్చిపోయింది, దాన్ని చంపింది. చూసారు కదండి, ఇది ఒక పాము. ఈ పాము చేపను మింగుదాం అనుకుందండి. చేపను మింగే క్రమంలో ఇది
ఇది గొరస చేపను మింగడం వల్ల దానికి ముళ్ళు అయితే ఉంటాయండి. ఆ ముళ్ళు వెన్ను మీద ఉన్న ముళ్ళు దాని నోట్లో గుచ్చుకుని మొత్తం మీద ఇరుక్కుపోయిందండి నోట్లో. అందువల్ల పాము చనిపోయింది. మీ ఏరియాలో ఏ వెరైటీ విత్తనాన్ని అయితే సాగు చేస్తున్నారు అనేది కామెంట్లో తెలియజేయండి. అలాగే.
ఈ పంట పొలాలన్నీ కూడా ఏలేశ్వరం ప్రాజెక్ట్ నుండి నీరైతే రావడం జరుగుతుందండి. ఇవి దాల్వా, సార్వా రెండు పంటలు కూడా పండుతాయండి. మనకి ఈ సార్వాలో ఎక్కువ MTU 1318 అనే రకాన్ని సాగు చేస్తారండి. ఎందుకంటే మనకి నవంబర్లో, అక్టోబర్లో వరదలు, వర్షాల ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ విత్తనాన్ని అయితే సాగు చేస్తారండి, నష్టం జరగకుండా ఉంటుందని. అదే దాల్వాకి అయితే బొండాలు బాగా దుడ్డు రకం అండి, ఇది లావు రకం, బొండాలు పెడతారు. లేదంటే 1010 ఈ రకాన్ని అయితే సాగు చేస్తారండి.